Joy University, best emerging university in South India. For admissions, contact.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. జనరల్గా కెరియర్ పాత్ తీసుకుంటే మేల్కి ఒకలాగా, విమెన్కి ఒకలాగా ఉంటుంది. women మ్యారేజ్ అయ్యే వరకు ఒక లైఫ్, మ్యారేజ్ అయ్యాక ఒక లైఫ్. వీటన్నిటిని కాంప్రమైజ్ చేసుకుంటూ, మేనేజ్ చేసుకుంటూ, ముందుకు వెళ్ళలేకపోతూ, అక్కడే ఆగలేకపోతూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో మనం లైఫ్లో బ్యాలెన్స్డ్గా ఇటు కెరియర్ని, అటు పర్సనల్ లైఫ్ని ఎలా లీడ్ చేయాలి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు హెచ్ఆర్ లీడర్ Sreelatha Shankar గారు. నమస్తే అండి.
నమస్తే Jhansi, thank you for inviting me.
Ma'am, మీరు చాలా మందిని డీల్ చేసి ఉంటారు యాజ్ అ హెచ్ఆర్గా. మీ స్టాఫ్లో కూడా చాలా మందిని చూసుంటారు.
అవును.
ఆఫ్టర్ మ్యారేజ్ మా ఇంట్లో జాబ్ వద్దంటున్నారు అని మానేసేవాళ్ళు, పిల్లలు పుట్టాక మానేసేవాళ్ళు చాలామంది ఉంటారు.
అవును.
సో లైఫ్ బ్యాలెన్స్డ్గా వెళ్ళాలి, మన కెరియర్ ఉండాలి, మన పర్సనల్ లైఫ్ బాగుండాలి. ఎలా వెళ్ళాలి, ఎలా డిజైన్ చేసుకోవాలి మన లైఫ్ని?
మంచి టాపిక్ అండి మీది. ఎస్పెషలీ విమెన్‌కి రెస్ట్రిక్షన్స్ అని ఉంటుంది. అబ్బాయి రెస్ట్రిక్షన్స్ లేదు. పెళ్ళి అయిన తర్వాత హాయిగా ఉంటాడు. పిల్లలు పుట్టిన తర్వాత హాయిగా ఉంటాడు. సో, మన సొసైటీలో, ఎస్పెషలీ ఇండియన్ సొసైటీలో in-laws first and foremost mother in law should కూతురులాగా చూసుకోవాలి డాటర్ ఇన్ లాని. డాటర్ ఇన్ లా కూడా మదర్ ఇన్ లాని మమ్మీలాగా చూసుకోవాలి. అప్పుడే హ్యాపీగా ఉంటారు అండ్ ఒక బాధ అని ఉండదు. అబ్బా! మదర్ ఇన్ లా అని చూసుకోవద్దు. మమ్మీ లాగానే చూసుకోండి. మమ్మీలాగా ఎందుకు? మమ్మీ ఏమైనా అంటే సరదాగా అంటారు. ఏ పర్లేదు మమ్మీ, ఏదో కోపం వస్తుంది. ఆ 5 మినిట్స్‌లో అయిపోతుంది. అదే బిహేవియర్ మదర్ ఇన్ లాతోని ఉండాలి. అండ్ మదర్ ఇన్ లా also కూడా డాటర్ ఇన్ లాతోని ఉండాలి. కూతురులాగా చూసుకోవాలి. సెకండ్ is ప్రతి చిన్నదానికి కసురుకోవద్దు. ప్రతి కింగ్ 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 అంటే పెద్ద, don't make a mountain out of a mole hill. ఒక ఇంగ్లీష్‌లో ప్రావర్బ్ ఉంది. Don't make a mountain out of mole hill. ఒక చిన్న ఇష్యూని పెద్దగా పర్వతంలాగా చేయొద్దు. థర్డ్ is mother in లాతోని ఒక్కవేళ ఏమైనా ఇష్యూ ఉంటే అక్కడనే స్టాప్ చేసేయండి. మీ హస్బెండ్‌కి వెళ్ళి అది కొయ్ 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 అని చెప్పొద్దు. కమింగ్ టు the మీరు అడిగిన క్వెషన్‌కి, ఒకవేళ పెళ్ళైన తర్వాత, పెళ్ళికి ముందు పేరెంట్స్ అలౌ చేస్తారు జాబ్‌కి, ఉద్యోగంకి. పెళ్ళైన తర్వాత ఇన్‌లాస్ అమ్మా వద్దమ్మా, మా అబ్బాయి మంచిగా ఎర్న్ చేస్తున్నారు. మీరు ఇంట్లో కూర్చోద్దు. సో, నా ఒపీనియన్‌లో please I request all the mother in laws, don't stipulate or don't put a full stop for the daughter in law to work.
Okay. హ్మ్.
ఎందుకంటే ఒట్టి మనీ లేదండి ఝాన్సీ. It is also her career.
హ్మ్. హ్మ్.
ఇంట్లో కూర్చొని ఏం చేస్తారు?
హ్మ్.
కుకింగ్ ఒక మన అందరి ఇంట్లో సర్వెంట్ ఉంటారు.
హ్మ్.
కుకింగ్ చేస్తే కూడా mother in law, father in law కలిసి ఉంటే కూడా ఎంతసేపు? ఒక గంట, మాక్సిమం 2 hours for cooking.
హ్మ్. హ్మ్.
ఆ 2 అవర్స్ కుక్ పెట్టుకోవచ్చు. లేకపోతే ప్రొద్దున లేసి ఆమె వంట చేసిన తర్వాత కూడా మన ఆఫీస్కి వెళ్ళొచ్చు. మా పేరెంట్స్ అలాగే చేశారు.
హ్మ్.
మీ పేరెంట్స్, మీ మదర్, నా మదర్ అలాగే చేశారు.
హ్మ్.
So and husbands also should support.
హ్మ్.
Corporate కంపెనీస్‌లో ఒక స్టిగ్మా ఉంది.
హ్మ్.
మెంటల్ ఫిక్సేషన్ ఉంది. స్టిగ్మా ఉంది.
హ్మ్.
నేనే అబ్జర్వ్ చేశాను. నేనే కొట్లాడాను కూడా. ప్రాజెక్ట్ మేనేజర్స్ ఎస్పెషల్లీ టెక్నాలజీ కంపెనీస్‌లో, సాఫ్ట్‌వేర్ డెవలపర్స్ కంపెనీస్‌లో ఝాన్సీ రిక్రూట్ చేశాను. ఒక 1 ఇయర్ తర్వాత పెళ్ళయిపోతుంది కదా! ఆమెది ప్రాజెక్ట్స్‌ని పెట్టాను. ప్రాజెక్ట్స్‌కు ఇవ్వను ఆమెకి.
ఓహ్!
సో, ఒక 1 ఇయర్ లేదు, 6 మంత్స్ అనుకోండి. 6 మంత్స్ తర్వాత ఆమెకి పెళ్ళయిపోతుంది.
హ్మ్.
సో, ప్రాజెక్ట్స్ ఇవ్వను. సో, నేనండి అడిగాను, 6 మంత్స్ తర్వాత పెళ్ళయిపోతే కూడా ఒక 10 డేస్ లీవ్ తీసుకుంటుంది. తర్వాత వచ్చేస్తుంది. సో, ఆ స్టిగ్మా అనేది మెన్‌లో పోవాల ఫస్ట్.
హ్మ్. హ్మ్.
సెకండ్ is Jhansi పెళ్ళయిపోయింది. She'll start a family.
హ్మ్.
ఆ స్టిగ్మా కూడా ఒకవేళ she starts a family also, 6 months ఇప్పుడు అని 6 months is maternity leave.
హ్మ్.
6 months తర్వాత she'll come back to work. So and government has given 6 months valid maternity leave. So projects ఇవ్వవద్దు అని, అయ్యో ఆమెకి ప్రాజెక్ట్స్ ఇవ్వను, ఆమెకి రెస్పాన్సిబిలిటీస్ ఇవ్వను, ఆ స్టిగ్మా పోవాలి.
హ్మ్. Okay.
And for the husbands,
హ్మ్.
husbands also should contribute to the family.
హ్మ్.
ఇప్పుడు పెళ్ళైన తర్వాత ఓకే, మదర్ ఇన్ లా ఏం అంటలేరు. సో ఒక another aspect is Jhansi, మగవాళ్ళు 9:30కి వెళ్ళి 9:30 రావచ్చు. కానీ అమ్మాయిలు 5కి, 5 are 6 ఇంట్లో ఉండాల.
5 కల్లా వచ్చేసేయాలి. 5 are 6. హ్మ్.
ఆ స్టిప్యులేషన్ పెట్టొద్దు.
హ్మ్.
టిపికల్ ఈ డాక్ట్రిన్ అంటారు, స్టిపులేషన్స్ అంటారు, అది పెట్టొద్దు.
హ్మ్.
ఎందుకంటే ఈ అమ్మాయి రేపు, ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ ఉంది, రేపు అసిస్టెంట్ మేనేజర్ అయిపోతుంది, ఎల్లుండి మేనేజర్ అయిపోతుంది, ఆమెకి రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో నేను ఒకటేమో అంటున్నాను, ఇల్లు కూడా is very important, family కూడా ఇంపార్టెంట్. నేను ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను.
అమ్మాయికి, మోస్ట్ ఆఫ్ the అమ్మాయిస్, not I'm not talking of typical రెచ్చిపోయిన అమ్మాయిల దాని గురించి మాట్లాడట్లేదు.
<laughs> ఆ!
కానీ మోస్ట్ అమ్మాయిలు ఇప్పుడు ఒక పూజ ఉంది అనుకోండి.
హ్మ్.
ఆ పూజ ఏమన్నా ఆఫీస్‌లో పని ఉంటే కూడా జల్దీ చేసుకొని 3:30, 4 ఇంట్లో ఉండిపోతుంది. There's no way she will not attend the puja.
హ్మ్.
అలాగనే ఒకవేళ మీటింగ్స్ ఉంటే 8, 7:30, 8 ఉంటే ఫ్యామిలీ should also accommodate.
హ్మ్.
కలిసి ఉంటే అదే that is itself is a big win win. Meetings ఉన్నప్పుడు పేరెంట్స్‌ని, మదర్ ఇన్ లా అన్నా, హస్బెండ్ అన్నా should be able to accept the fact that ఒక మీటింగ్ ఉంది ఈరోజు కొంచెం లేట్ వస్తుంది.
హ్మ్.
ఆ హస్బెండ్, ఒకవేళ పిల్లలు ఉంటే husband can take care of the children.
హ్మ్.
Second is మన most of the family support system ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు పేరెంట్స్ కలిసి ఉండకపోతే కూడా నెక్స్ట్ డే నెక్స్ట్ ఫ్లాట్‌లో ఉంటారు. లేకపోతే నెక్స్ట్ లేన్‌లో ఉంటే parents can take care of the children.
హ్మ్.
ఒకవేళ సపోర్ట్ సిస్టమ్ లేదు, పేరెంట్స్ have passed away, లేకపోతే పేరెంట్స్ are somewhere else, బెంగుళూరులో ఉంటున్నారు. నేను హైదరాబాద్‌లో ఉంటున్నాను. డే కేర్ ఉంటుంది. డే కేర్ లేకపోతే సర్వెంట్ పెట్టవచ్చు. ఫుల్ డే సర్వెంట్ పెట్టుకోవచ్చు. So there are various ways of dealing with this.
హ్మ్.
So ఆ సిట్యుయేషన్‌లో అమ్మాయి ఇంట్లో కూర్చోవాలని పెట్టొద్దు.
హ్మ్.
అది స్టిగ్మా are stipulation పెట్టొద్దు.
హ్మ్.
What you say, conditions పెట్టొద్దు అబ్సల్యూట్‌లీ.
conditions. <laughs>
Because ఆమెకు కూడా ఒక కెరియర్ అని ఉంది.
హ్మ్.
ఇంకోటి ఝాన్సీ, this is very basic అంటాను. మనమందరూ డిగ్రీ చేసాము, పీజీ చేసాము. పీజీ దాకా ఒక 20, 22 ఇయర్స్ దాకా చదివాము.
హ్మ్.
ఆ 22 ఇయర్స్ వేస్ట్ అయిపోతుంది ఇంట్లో కూర్చుంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ చదువు, నాకు బుర్ర ఉంది.
హ్మ్.
నేను వాడు I can also contribute. First
Sometimes అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ గూడా ఏం చేయక్కర్లేదు. మాకే చాలా ఆస్తుంది. మా అబ్బాయి బాగా సంపాదిస్తున్నాడు. ఇంట్లో కూర్చొని వండి పెడితే చాలు అని చెప్తూ ఉంటారు. సో, బీటెక్ చేసిన వాళ్ళు, ఎంబీఏ చేసిన వాళ్ళు, Higher educations చేసిన వాళ్ళు ఓన్లీ వండి పెట్టడానికి ఎందుకు మ్యామ్?
absolutely. అబ్సల్యూట్‌లీ.
బీటెక్ చేసిన అమ్మాయి ఓన్లీ వండి పెట్టి ఇంట్లో కూర్చోవడానికి ఎందుకు?
హ్మ్.
వేరే ఆల్టర్‌నేట్ చేసుకోవచ్చు. ఒక 10th drop out, 7th అలా కొంచెం లోయర్ ఎడ్యుకేషన్ చేసుకోవచ్చు కదా! అలాంటి వాళ్ళని చేసుకోవచ్చు కదా!
అదే కదా!
హ్మ్.
<laughs> కానీ వాళ్ళకి చదువుకున్న అమ్మాయే కావాలా.
బీటెక్ అమ్మాయి కావాలి.
స్మార్ట్ అమ్మాయి కావాలా, చదువుకున్న అమ్మాయి కావాలా.
ఆ! హ్మ్.
అండ్ మీరు చెప్పినట్టు 10th class, 12th class వాళ్ళు చూడరు కూడా చూడరు.
హ్మ్.
వాళ్ళకి డిగ్రీ కావాలా, పీజీ కావాలా, గుడ్ లుకింగ్ అమ్మాయి కావాలా, స్మార్ట్ కావాలా, ఇంగ్లీష్ మాట్లాడే అమ్మాయి కావాలా, ఇదన్నీ కావాలా.
హ్మ్.
కానీ ఇంట్లో కూర్చోవాలా.
హ్మ్.
అది అన్యాయం నా అభిప్రాయంలో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆమె టాలెంట్ మొత్తం వేస్ట్ అయిపోతుంది.
హ్మ్.
ఎంత అని టీవీ చూస్తాము.
హ్మ్.
నేనైతే అసలు టీవీ చూడను. కానీ టీవీ చూస్తే కూడా, ఆమెకి ఇష్టం ఉంటే కూడా ఎంత టీవీ చూస్తారు?
హ్మ్.
అండ్ ఎంత వంట అని ఒక 1 are 2 hours. ఆమె టాలెంట్, ఆమె ఎక్స్‌పీరియన్స్ వేస్ట్ అవ్వకూడదు. అండ్ మనీకొస్తే మనీ is not important. ఆమెకి 5,000 రాని, 10,000 రాని, 2 10 లాక్స్ రాని. సెకండ్ పాయింట్ మీరన్నట్టు కాంట్రిబ్యూట్ చేయొచ్చు. అమ్మాయి కూడా ఒకవేళ నా హస్బెండు నా ఇంట్లో కూర్చోమంటున్నారు నన్ను. నేను పని చేస్తే నేను కూడా కాంట్రిబ్యూట్ చేయొచ్చు. ఎడ్యుకేషన్, చిల్డ్రన్స్ ఎడ్యుకేషన్‌లో కాంట్రిబ్యూట్ చేయొచ్చు. నా parents are 60 and above. నాకు ఇన్స్యూరెన్స్ దొరుకుతలేదు. ఇన్స్యూరెన్స్ దొరికితే కూడా చాలా డిసీజెస్ కవర్ అవ్వదు. నేను కాంట్రిబ్యూట్ చేయొచ్చు. నేను మా అన్నయ్యనే, తమ్ముడన్నా ఎందుకు చేయాలా? నేను కూడా చేయొచ్చు. నేను కూడా అసిస్ట్ చేయొచ్చు మాలో మెడికల్ హెల్ప్‌లో. ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నా.
అవును.
ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలంటే 50, 60 lakhs minimum. 2 bedroom house కూడా 50, 60 lakhs and 60 lakhs is a large amount. So, ఒక నా హస్బెండే ఎందుకు లోన్ తీసుకోవాలా? నేను కూడా కాంట్రిబ్యూట్ చేయొచ్చు. సో, ఇలాంటి మైండ్‌సెట్స్ ఉంటే అది that is important. ఈ కాలంలో 21st సెంచరీలో చాలా వరకు మారుతుంది. కానీ it's still got a long way to go.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాకా కూడా చాలా వరకు ఇన్‌లాస్ చెప్తున్నారు. "నువ్వు ఇంట్లో కూర్చో. పెళ్లి అయిపోయిన తర్వాత ఇంట్లో కూర్చో." హెల్త్ ప్రాబ్లమ్ ఉంటే అది వేరే. కానీ హెల్త్ ప్రాబ్లమ్ లేక అండ్ హెల్త్ ప్రాబ్లమ్ ఉంటే కూడా అది temporary. Life long bed ridden ఉండరు.
ఉండరు కదా!
అది టెంపరరీ. ఆ టెంపరరీ ఒకవేళ ప్రెగ్నెన్సీ అన్న కాంప్లికేషన్స్ ఉంటే కూడా ఆ ప్రెగ్నెన్సీ 6 మంత్స్ మెటర్నిటీ లీవ్ ఎలా ఎక్స్‌టెండ్ చేస్తే కూడా after 1 year she can go back to work.
హ్మ్. హ్మ్. హ్మ్.
So, నా request and suggestion and advice is not to curb the women who want to work.
హ్మ్. హ్మ్. అవును.
And ఇంకోటి, ఇంట్లో కూర్చుంటే ఆ టాలెంట్ మొత్తం వేస్ట్ అయితుంది. ఒకవేళ కార్పొరేట్ లైఫ్ వద్దు, ఆమె కూడా నాకు కార్పొరేట్ లైఫ్ ఇష్టం లేకపోతే క్రియేటివ్‌గా ఏమైనా చేసుకోండి. ఉట్టి ఇంట్లో కూర్చొని ప్రొద్దున లేసి ఏదో వంట చేసి టీవీ మొత్తం చేసి అది వద్దు please.
తిన్నామా, తిన్నామా, పడుకున్నామా. <chuckles> హ్మ్. హ్మ్.
Because life is precious.
హ్మ్.
ఒకే లైఫ్ మనకు.
హ్మ్.
మన హిందూ సంప్రదాయం ప్రకారం పునర్జీవితం ఉంది.
హ్మ్.
కానీ పునర్జీవితంలో మనుషులుగా పుడతామని ఏం గ్యారంటీ?
హ్మ్. హ్మ్.
కదా! నేను జంతువులుగా పుడతాను, నేను వర్మ్‌గా పుడతాను ఏమో నాకు తెలీదు కదా!
హ్మ్. మనం ఏం సాధించాలి అనుకుంటామో ఇప్పుడే ఈ లైఫ్‌లోనే చెయ్యాలి అంటారా?
ఇప్పుడు ఈ లైఫ్ అవును. అవును.
ఓకే.
అండ్ మగోళ్ళకి సాధించాలి అని ఉంది.
హ్మ్. Why can't women?
వైఫ్‌కి
<chuckles>
ఎందుకు కర్బ్ చేస్తున్నారు? కండిషన్ ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో, వైఫ్ కూడా and husband and wife is balance.
హ్మ్.
ఒక ఫ్యామిలీ అంటే హస్బెండ్ అండ్ వైఫే.
హ్మ్.
ఆ వైఫ్ కూడా ఇంపార్టెన్స్ ఇచ్చి, సపోర్ట్ చేసి ఆమె కూడా ఒక కెరియర్.
హ్మ్. సో, చాలా విషయాలు డిస్కస్ చేసాము. నిజంగా మీరు చెప్పినట్టు నెక్స్ట్ జన్మలో మనం మనిషి కాకుండా ఇలా కాకుండా వేరేలా కనుక ఉంటే ఆ అచీవ్ చేసేది ఇప్పుడే అచీవ్ చేయాలి.
ఇప్పుడే చేయాలి, అవును.
మన గోల్స్, డ్రీమ్స్ అన్ని ఇప్పుడే నెరవేర్చుకోవాలి, కష్టపడాలి దానికోసం.
అబ్సల్యూట్లీ కష్టపడాలా. అండ్ 60, 65 తర్వాత మనకు వీలవ్వదు. సో 65 తర్వాత అప్పుడే చేయాలి.
యంగ్ ఏజ్లోనే ఎప్పుడైతే చేయగలుగుతామో అప్పుడే చేయాలి.
Absolutely, absolutely.
Okay, thank you ma'am.
Thank you so much. Thank you Jhansi.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.